జై భీమ్, జై భారత్. సోదరులారా, ఒక్కసారి ఎంత ఉదా ఉదయ విదారకమైన ఘట్టమో ఇది చూడండి ఒక్కసారి సోదరులారా. మరి ఈ దేశంలో సనాతన ధర్మం అని చెప్పేసి, గర్వోపసి అని చెప్పేసి ఈ దేశంలో చెప్తున్నారు. చూడండి, ఒక చమార్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక మనిషి చనిపోతే శ్మశానానికి తీసుకొస్తే శ్మశానంలోనూ అక్కడ పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని అక్కడ ఉన్న ఠాగూర్లు, అక్కడ ఉన్న వాళ్ళు చూడండి ఎంత క్రియేట్ చేస్తున్నారో. వాళ్ళు మేము మా పరిస్థితులు ఏంటి, మేమేం చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఎంత నెత్తినీరు బాదుకుంటున్నారు. ఒకసారి చూడండి, పోలీస్ వ్యవస్థ ఉండి ఏమి చేయలేని పరిస్థితి. మరి వీళ్ళు హిందూ మతం గురించి ఎంతో ఘనంగా చెప్తారు ఈ స్వామీజీలు, ఈ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇలాంటి సమయంలో ఏమైపోయారు ఒక్కసారి చూడండి. అది ఎంత ఉదయక విదారకమైన గదో చూడండి ఒకసారి. వాళ్ళొకసారి ఈ వీడియో చూడండి మీరు.
तू कर लेना यहाँ।
पब्लिक पुलिस वुलिस को सब बोलो।
यहाँ पुलिस वुलिस सब आई है, यहाँ पे जलाने नहीं दे रहे गांव के लोग राजपूत समाज से, और हमको परेशान कर रहे हैं चमार समाज से हम, और इंगोरिया गांव के रहने वाले हम।
राजपूत समाज। इंगोरिया चौपट।
ये पुलिस वाले सब आए, ये शमशान घाट भी बना है,
सामने बोल।
बो, बो, बोर्ड भी लगा है यहाँ पे, शासकीय बोर्ड भी है, ये शासकीय बोर्ड भी लगा है यहाँ पे। यहाँ पे यहाँ पे जलाने नहीं दे रहे। ये पुलिस वाले भी आए तो राजपूत समाज तरफ बोल रहे हैं। ये पुलिस की गाड़ी नहीं सब आई है। बुलाओ तो अभी आप बुलाओ तो हमें ना।
చూసారా సోదరులారా, ఇంత ఇంత ఘోరమా? ఇలా భారతదేశంలో ఉన్నారా లేకపోతే ఎక్కడన్నా బయట ఉన్నారా? ముస్లిమ్స్ కంట్రీలోనూ లేకపోతే క్రిస్టియన్స్ కంట్రీలో ఉన్నారా? అలా చూడండి, పూజలు చేసి దండలు వేసుకుని ఎంతో దైవభక్తితో తీసుకొచ్చి ఆ శ్మశానం ఘాటికి ఆ మృతదేహాన్ని తీసుకొస్తే వీళ్ళు చూడండి పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఠాగూర్లు అని చెప్పేసి, అగ్రవర్ణాలు చెప్పేసి, చమార్లు ఇక్కడ చేయకూడదని చెప్పేసి, ఇంకా కుల వ్యవస్థ పోలేదు మన దేశంలో, ఇంకా కుల వ్యవస్థ పోలేదు. దీన్ని ఖండించవలసిందే ప్రతి ఒక్కళ్ళు. ఒక్కసారి చూడండి, ఈ వీడియోని చూడండి. సనాతన ధర్మం అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఇవాళ నూటికి నైంటీ పర్సెంట్ ఎస్ఎస్టీ బీసీలు, మైనార్టీలు ఈ హిందూ మతంలో ఉన్నారు. వీళ్ళ మరి బతుకులు ఇలా జరుగుతుంది, ఒక్కళ్ళు ప్రశ్నించరా? ఏంటిది ఈ దుర్మార్గం ఏంటి? ఒక్కసారి మీరు చూడండి, ఈ వీడియోని చూడండి మీరే. జై భీమ్, జై భారత్.